నిన్న గేమ్ అంతా అయిపోయినాక లాస్ట్లో మీరు ఎవరైనా చూసారా లేదో, లైవ్లో వచ్చింది, ఎపిసోడ్లో వచ్చిందో లేదో, గేమ్ అంతా అయిపోయినాక తనుజ వెళ్ళేసి బెడ్రూమ్లో పడుకొనేస్తుంది ఏడ్చుకుంటూ. పవన్ కళ్యాణ్ వచ్చేసి అవతల బిన్ను బ్యాగ్ పైన కూర్చుంటాడు. ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు, బాగా అరుచుకున్నారు కదా. కానీ అప్పుడు కూడా సుమనన్న వచ్చి, ఏంటి కళ్యాణ్ అసలు ఇది ఆట కదా, గేమ్ గేమ్ లాగే చూడాలా, నాకేం ఫీల్ లేదు, ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు, ఇలా ఒంటరిగా ఎందుకు కూర్చొని ఇలా ఫీల్ అవుతున్నావు, నాకేం ఫీల్ లేదు, గేమ్ ఎప్పుడైనా గేమ్ లాగే చూడాలి, నాకేం అనిపించట్లేదు గురు, రండి లాగాకి వెళ్దాం, ఎందుకు ఇలా ఒంటరిగా కూర్చొని ఇలా ఫీల్ అవుతున్నారు, ఇంత మాత్రంకి ఇలా అయిపోతే ఎలా అని చెప్పి ఎంత చక్కగా చెప్పాడంటే చాలా బాగా చెప్పాడు. సుమనన్న ఒక్కడే వచ్చి ఇక్కడ సుమనన్న ఎక్కడికో వెళ్ళిపోయాడు అనమాట. అది సుమనన్నలో ఉండే ఒక ఇది, లోగా ఒక మాట, బయట ఒక మాట, లోగా ఏమో పెట్టుకొని మాట్లాడడం, ఇదంతా సుమనన్నకి ఉండదు. తనూజ అరిచింది, నువ్వు ఫౌల్ సెంచల్కు, నువ్వు కరెక్ట్గా డిసిషన్ తీసుకోలేదని తనూజ ఎంత గట్టిగా పవన్ కళ్యాణ్కి అరిచిందే కానీ ఇక్కడ సుమనన్న మాత్రం చాలా కూల్గా మళ్ళీ కళ్యాణ్ దగ్గరకు వచ్చి వాదార్చాడు, హగ్గు చేసుకున్నారనమాట. ఇది సుమనన్నది పవరు. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఇక్కడ తనూజ చేసింది కరెక్టా, పవన్ కళ్యాణ్ తీసుకున్న డిసిషన్ కరెక్టా అని మీకు ఏమనిపిస్తుంది అనేది లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియో అంతా చూసినాకనే కామెంట్ చేయండి. హాయ్ అండి, నిన్న జరిగే లైవ్ అలాగే ఎపిసోడ్లో అసలు తనూజను పవన్ కళ్యాణ్ రచ్చ చేశారు కదా, తనూజ మాట్లాడింది కరెక్టా, పవన్ కళ్యాణ్ తీసుకున్న డిసిషన్ కరెక్టా అనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ముందుగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది, సపోర్ట్ చేసినట్టు అవుతుంది మీకు. కామెంట్కి చాలా టైం పడుతుంది కానీ లైక్కి టైం పట్టదు కదా, ఒక లైక్ అయితే చేసేయండి. నేను చాలా హ్యాపీ మూడ్లోనే అడుగుతున్నాను, లైక్ చేయండి అందరూ. ఇకపోతే నిన్న రాజువారు రాణివారు అలాగే కమెండు ప్రజలు ఈ టాస్క్ అయితే చేశారు. అదంతా మనకి లైక్ అనిపించలేదు, అంత చూడాలనిపించలేదు. అది మనం పక్కకు పెడితే ఏం మామూలు అంత మాట్లాడుకునేది, రాణి రాజుకి మంచి స్పెషల్ భోజనం బిగ్ బాస్ ఇస్తారు కదా, ఆ భోజనం వడ్డిస్తాడు మేము, ఈ విధంగా ఉంటుంది. ఇంకా బాలు టాస్క్కి వస్తే మనకి ఎవరైనా ఎక్కువ బాల్స్ ఉండేవాళ్ళు ఫైట్ చేయాలి, తక్కువ బాల్ ఉండేవాళ్ళు షేవ్ అవుతారని బిగ్ బాస్ చెప్పారు. ఇందులో పవన్ కళ్యాణ్ టూ టైం ఆ మీరు రీతు ఎవరో బయటికి వెళితే తీసేస్తాను ఇదంతా అనేసి కండిషన్ అయితే పెట్టింది రీతు సంచాలక్ అనమాట. కానీ డెమో పవన్ రెండుసార్లు బయట వెళ్ళాడు, తీసేయలేదు, ఇలా చూస్తుంది సైలెంట్ అయిపోతుంది. అదే నిఖిల్ వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు అవుట్ అవుట్, ఒకటో ఛాన్స్ ఇచ్చాను, రెండో ఛాన్స్ ఇచ్చాను, ఇంకా నీకు ఛాన్సే లేదన్నట్టు మాట్లాడుతుంది. ఎంతవరకు వాళ్ళు వాళ్ళకి వాళ్ళు కాపాడుకోలే అనుకుంటున్నారే తప్ప ఇక్కడ ఎవరు కరెక్ట్గా ఆడుతున్నారు, ఎవరిది అసలు జెన్యున్గా ఆడుతున్నారు అనేది, ఫౌల్ చేయకుండా ఆడుతున్నారు అనేది వీళ్ళు తీసుకోవట్లేదు. అసలు సంచలక ఈ దీంట్లోనే కాదు, చాలా గేమ్లోనే ఇలానే చేశారు. ఎవరికి ఎవరికి ఫేవరెట్గా ఉంటారో వాళ్ళకి మాత్రం కాపాడుకుంటున్నారు. అదే ఇక్కడ దానికోసం సంజనను రితు అయితే చాలా అరుచుకున్నారనమాట, చాలా గొడవ చేసుకున్నారు. సంజన కరెక్టే చెప్తుంది, మరి డెమో తనుజ కూడా అన్నది నిఖిల్కి తీసేటప్పుడు డెమో కూడా వెళ్ళాడు కదా, డెమోని కూడా తీసేయాలంటే లేదు లేదు అందరూ ఆడండి అని చెప్తా ఉంది. ఇలా చేసి వాళ్ళ ఎవరికి నిఖిల్కిను డెమో పవన్కి తనుజకి అయితే సేవ్ చేసింది, సంజనకి అయితే విడిచిపెట్టింది. ఇంకా దాంట్లో లాస్ట్ అయ్యేవాళ్ళు ప్రజలతో ఆడాలన్నమాట. ప్రజలతో ఆడి ఈ ప్రజలతో ఆడి గెలిస్తే పర్లేదు, లేదంటే ఆ ప్రజలకి కమాండ్ పోస్ట్ వస్తుంది. అది ఎవరికి సెలెక్ట్ చేసుకోవాలి, సంజన గారు ఒకరికి ఎవరికైనా సెలెక్ట్ చేసుకోవాలని బిగ్ బాస్ గారు అనౌన్స్మెంట్ చేసినప్పుడు సంజన వచ్చేసి సుమన్ అయితే పొట్టిగా కుళ్ళుగా ఉంటాడు, వేయలేడు టవరు, నేనైతే వేసేస్తాను అనుకునిందో ఏమో, చాలా చక్కగా తెలివితో సుమన్కి అయితే సెలెక్ట్ చేసుకునింది. బాగుంది, తనకేం తను ఆడుకునింది, బాగుంది. ఇక్కడేమైంది, ఇద్దరు సేమ్ హైట్ పెట్టారనమాట. ఎవరు హైట్ ఎక్కువ ఉంటుందో టవరు వాళ్ళే ఇక్కడ గెలుస్తారు. సేమ్ హైట్ పెట్టారు. కానీ ఇక్కడ సుమన్ గారు ఏం చేశారు, కొంచెం వాళ్ళకి అందదు కదా, ఇలా బాక్స్ వేసేటప్పుడు అటు ఇటు అయ్యింది. సంజన వేసినప్పుడు ఏమంటే కరెక్ట్గా నిల్చొని పెట్టింది, ఇది బాగుంది. కానీ సుమన్ కూడా చాలా బాగా ఆడాడు. అలా అని సుమన్కి నిన్న సేవ్ సేవ్ కాలేదు అని సుమన్ బాగా ఆడలేదు అని అయితే మనం అనుకోకూడదు. సుమన్ నన్ను అయితే చాలా బాగా ఆడాడు. ఆ హైట్కి అంత కష్టపడ్డాడు కదా, చాలా గ్రేట్, చాలా హ్యాండ్సప్ చేయాల్సిందే. కళ్యాణ్ కూడా అదే అన్నారు, సుమన్ ఆడలేదు అని నేను అనట్లేదు, సుమన్ చాలా బాగా ఆడాడు. కానీ ఇక్కడ టవర్ పరంగా మనం నిజాయితీగా చూసుకున్నట్టయితే సంజన టవర్ వచ్చేసి చాలా నీట్గా చక్కగా ఉంది కాబట్టి సంజనకి ఇస్తాను అని అన్నారు. అంతేగాని సుమన్ అసలు ఆడలేదు, లేకుంటే ఇప్పుడు తనుజ ఏమంటుంది, మీరు ఎలా ఉన్నా టవర్ ఎలా అయినా వేసుకోవచ్చు అన్నారు కదా, ఈ మాట ముందే చెప్పొచ్చు కదా మీరు, అసలు పర్ఫెక్ట్గా ఉంటేనే ఇస్తానని, నువ్వు ఎలా అయినా టవర్ వేసుకోమన్నావు కాబట్టి సుమన్కి ఇవ్వు అని అంటుంది. కరెక్ట్, ఎలా అయినా టవర్ వేసుకోవచ్చు అని అయితే కళ్యాణ్ చెప్పారు, కాదనలేదు. కానీ ఇక్కడ ఇద్దరు సేమ్ ఈక్వల్ వచ్చినప్పుడు ఎవరిది కరెక్ట్ ఉందో వాళ్ళకి ఇస్తారు, కానీ నేను చెప్పాను కదా అని వీళ్ళకి ఇస్తారా? అసలు తనుజ ఏం ఆలోచించింది అంటే సంజన గారికి వెళ్ళకూడదు సుమన్ గారికి వెళ్ళాలా అనుకునిందా? కంటెంట్ చెప్పి ఏం అర్థం కాలేదు. ఇక్కడ తనుజ రచ్చ చేసింది. తనుజ చెప్పిన దాంట్లో కరెక్ట్ ఉంది, కానీ ఇద్దరు అప్పుడు కళ్యాణ్ అడిగారు, సరే ఇద్దరు సమానంగా వేశారు, నువ్వు ఎవరికి ఇస్తావు అన్నారు. సుమన్ కన్నా నేను సుమన్కి ఏమన్నా సేమ్ వీక్ ఈక్వల్లో ఉన్నారు కాబట్టి నేను సంజన గారికి ఇస్తాను అన్నాడు. ఇక్కడ ఫేవరిజం ఏమీ లేదు, ఏమి అసలు సంచలికకే నువ్వు పనికిరావు, నువ్వు ఫౌల్ సంచలిక అని కళ్యాణ్కి డైరెక్ట్గా చెప్తుంది. అయినా పర్లేదు అనుకున్నాడు, సీరియస్గానే మాట్లాడింది, గట్టిగానే అరుచుకున్నారు. ఇంకొకటి సిక్స్త్ బాక్స్ వచ్చేసి వీళ్ళు సుమన్ ముందుగా వేసాను అందుకే ఇవ్వు అని సుమన్ కూడా అడిగారు, తనుజ కూడా అలానే అనింది. కానీ సిక్స్త్ బాక్స్ వచ్చేసి మీరు చూస్తే సంజన గారు వేశారు, మరి దాన్ని బట్టి ఇవ్వాలి కదా. ఎవరు ఫౌల్ సంచలకు, ఎవరు ఫౌల్ మాట్లాడుతున్నారు, ఎవరు ఫౌల్ గేమ్ ఆడుతున్నారు, ఈ విధంగా తనుజ అయితే చాలా రచ్చ చేసింది. ఎందుకు చేసిందో తనుజకే అర్థం కావాలి. ఇది ఇంకా అయిపోయింది. బిగ్ బాస్ అడిగారు, సంజయ్ అనేసి ఏమన్నారు, అయిపోయింది. ఎవరికి వాళ్ళు తను ఏడ్చుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. బీన్ బ్యాగ్ పైన పవన్ కళ్యాణ్ కూర్చున్నారు, చాలా సేపు ఆలోచిస్తున్నాడు, ఫీల్ అయ్యాడు. అరుచుకున్నారు కదా ఇద్దరు ఫ్రెండ్స్, అరుచుకున్నారు, ఫీల్ అయ్యారు. కానీ అక్కడ సుమన్ వచ్చారు. ఇక్కడ సుమన్ మళ్ళీ పైనకి వెళ్ళాడబ్బా. ఎవరు చూసారా లేదో తెలియదు కానీ ఇక్కడ సుమన్ మళ్ళీ పైనకి వెళ్ళారు. ఎలా అంటే సుమన్ వచ్చి ఏంది అది వచ్చేసి గేమ్ గేమే కదా, ఆట ఆటే కదా, ఇలా ఉండిపోతే ఎట్లా, ఇలా డల్లుగా ఉంటే ఎట్లా, ఇలా మాట్లాడుకుంటే ఎట్లా, ఏం కాదు అది గేమే కదా, దాని గురించి ఎందుకు ఆలోచించడం, గేమ్ గేమ్ లాగే చూడాలా రండి అని పిలిచి హగ్గు చేసుకున్నారు చూడు. అబ్బా మళ్ళీ సుమను ఎక్కడో వెళ్ళిపోయారబ్బా. మీకేమనిపిస్తుంది సుమన్ గురించి? సుమన్ చేసేది ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు సుమన్ మళ్ళీ కళ్యాణి హగ్ చేసుకునేటప్పుడు ఆ ఆడే మాటలు చాలా హ్యాపీనెస్ ఇచ్చాయన్నమాట. అది అసలైన గేము. మళ్ళీ హగ్ చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు సుమన్. ఇంకొక మెట్టు, ఒక మెట్టు అంటే రెండు మూడు మెట్లు ఎక్కేసాడు అనమాట. ఇది వాళ్ళ గురించి వీళ్ళు కొట్లాడుకొని ఈ విధంగా అలిగారు. మీకేమనిపిస్తుంది? తనూజ కరెక్ట్ అనిపిస్తుందా, పవన్ కళ్యాణ్ కరెక్ట్ అనిపిస్తుందా అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Okay, bye, thank you.